నమస్తే అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో మడుగుల్ని ఎలా తయారు చేసుకోవాలనో చూపించబోతున్నాను. వీటిని కొన్ని ప్రాంతాలలో జంతికలు మరియు కారపూస అని కూడా అంటారు. మడుగులని టేస్టీగా మరియు క్రిస్పీగా ఎలా తయారు చేసుకోవాలనో చూపించబోతున్నాను. ముందుగా ఒక మిక్సీ జారు తీసుకొని ఇక్కడ నేను 2 వెల్లుల్లి గడ్డల్ని పొట్టు తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. 2 స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తని పేస్ట్ లాగా చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇక్కడ నేను కేజీ బియ్యం పిండిని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి 2 కప్పుల శనగపిండి వేసుకుంటున్నాను. ఇందులోకి 2 స్పూన్ల కారపొడి, ముందుగా రెడీ చేసుకున్న జీలకర్ర వెల్లుల్లి పేస్టుని ఇందులో వేసుకుంటున్నాను. 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. 3 స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా పిండిని కలిపేసుకున్న తర్వాత పిండి కలుపుకోవడానికి ఇక్కడ నేను వేడి నీళ్లను తీసుకుంటున్నాను. కొన్ని కొన్ని వేడి నీళ్లు పోసుకుంటూ పిండిని బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ మనం వేడి నీళ్ళనే తీసుకున్నాం కాబట్టి ఫస్ట్ స్పూన్ తోటే కలిపేసుకోవాలి. తగినన్ని నీళ్లు పోస్తూ పిండిని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు పిండిని చేతితో కలిపేసుకోవాలి. వేడి నీళ్లు వాడడం వల్ల మడుగులు క్రిస్పీగా టేస్టీగా కూడా వస్తాయి. పిండిని ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. పిండిని ఈ విధంగా ఈ షేప్లో చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. మడుగుల పావులోకి ఇలాంటి బిళ్ళను తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మడుగుల పావుకి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ముందుగా రెడీ చేసుకున్న ఈ పిండి ముద్దని పావులోకి పెట్టేసుకోవాలి. చిల్లులున్న గరిటె మీద ఆయిల్ అప్లై చేసుకొని మడుగుల పావును ప్రెస్ చేసుకుంటూ ఇలా పోసేసుకోవాలి. వేడి వేడి ఆయిల్లోకి నెమ్మదిగా వేసుకోవాలి. కడాయిలోకి ఎన్ని పడతాయో అన్ని వేసుకోండి. వీటిని ఇంకో వైపు తింపుకొని కాల్చుకోవాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు బయటికి తీసుకోవాలి. ఇప్పుడు రెండో వాయి కోసం పావును శుభ్రం చేసుకోవాలి. చేతికి నీళ్లు పెట్టుకొని ఇందులో మిగిలిన పిండిని తీసుకోవాలి. ఇందులోకి పిండి పెట్టేసుకొని రెండో వాయి కూడా వేసేసుకోవాలి. ఇలాంటి మూతల మీద కూడా వేసుకోవచ్చు. పిండి మొత్తాన్ని కూడా ఇలాగనే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తెలంగాణ స్టైల్లో కరకరలాడే మడుగులు రెడీ అయిపోయినాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.